హలో హాయ్ ఫ్రెండ్స్, దీక్ష స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పే టాపిక్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అభ్యాసం కింద అయితే ఆరు గ్యారెంటీలు కూడా మనకైతే రేపటి నుంచి ప్రారంభమవుతుంది. ఆ దరఖాస్తు ఫామ్ ఏ విధంగా మనం ఫిల్ చేయాలో దానికి సంబంధించిన వీడియో. ఇంతవరకు మనకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ దాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో వచ్చినా మీకు నోటిఫికేషన్ రూపాయలు వస్తుంది. అలా అప్లికేషన్ అయితే మనం ఏ విధంగా నింపాలో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో ఒక హండ్రెడ్ లైక్స్ ఇవ్వండి. ఇక్కడ చూసుకుంటే అయితే అప్లికేషన్ ఫామ్ అయితే మనకి ఈ విధంగా ఉంది. ఈ అప్లికేషన్ ఫామ్ మీకు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఇక్కడ చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అభయహస్తం కింద అయితే ప్రజాపాలన అయితే మనకి ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి జనవరి ఆరు వరకు ఇరవై నాలుగు అయితే మనకైతే అప్లికేషన్ అయితే స్వీకరిస్తారు. ప్రజాపాలన దరఖాస్తు చూసుకుంటే మనకి ఇందులో భరోసా ఆ భరోసాలు అయితే ఆరు గ్యారంటీ మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల కొరకైతే దరఖాస్తు ఫామ్ అయితే ఈ విధంగా ఉంది. ఈ దరఖాస్తు ఫామ్ ఏ విధంగా ఫిల్ చేయాలో క్లియర్గా చెప్తాను, అదే విధంగా ఫిల్ చేయండి. కుటుంబ వివరాలు, ఇక్కడ దరఖాస్తు సంఖ్య అయితే అధికారులు వేస్తారు. ఇక్కడ దరఖాస్తు ఫస్ట్ నెంబర్ చూసుకుంటే మనకు దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు, ఇంటి యజమాని పేరు అయితే ఆడవారి పేరు మీద అయితే మీరు ఫిల్ చేయండి. Ration card head of the home వాళ్ళే కాబట్టి వాడ ఆడవాళ్ళ పేరు అయితే ఇక్కడ ఎంటర్ చేయండి, వాళ్ళ పేరు మీద నింపండి. ఇక్కడ సెకండ్ చూసుకుంటే స్త్రీయా పురుషుడా ఇతరుల ఇక్కడ సంబంధించిన వాళ్ళైతే టిక్ చేయండి. టిక్ చేసిన తర్వాత మూడో చూసుకుంటే ఎస్సీనా ఎస్టీనా బీసీనా మైనార్టా ఇతరులకు సంబంధించి అయితే మీకు సంబంధించిన క్యాస్ట్ కూడా ఇక్కడ అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే కావాలన్నమాట, ఒక ఫోటో కావాలి ఇక్కడ, ఎందుకంటే ఫోటో అయితే ఫామ్ మీద అతికేయాలి. అలాగే పుట్టిన డేటు, ఆధార్ కార్డు మీద ఏ డేట్ ఉందో ఆ డేట్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఫిఫ్త్ చూసుకుంటే ఆధార్ నెంబర్, ఇక్కడ ఆధార్ నెంబర్ కూడా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఆరో నెంబర్, ఆరో నెంబర్ రేషన్ కార్డ్ నెంబర్ అంటే మీకు సంబంధించిన రేషన్ కార్డ్ నెంబర్ ఉంటుంది కదా, ఆ రేషన్ కార్డ్ నెంబర్ కూడా ఎంటర్ చేయండి. ఏడు చూసుకుంటే మనకు మొబైల్ నెంబర్, మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ కూడా ఎంటర్ చేయండి. అలాగే ఎనిమిదో నెంబర్ ఉంది మనకు వృత్తి అంటే మీరు ఏం చేస్తున్నారు, ఉపాధి ఏంటనేది మీకు సంబంధించిన వివరాలు అయితే ఇక్కడ రాయండి. రాసిన తర్వాత తొమ్మిదోది, ఇక్కడ తొమ్మిదో కుటుంబ సభ్యుల వివరాలు ఉన్నాయి కదా, ఆ వివరాలు అంటే మీ రేషన్ కార్డులు ఎంతమంది ఉన్నారో వాళ్ళ వివరాలు, వాళ్ళ ఆధార్ కార్డులు అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రమ సంఖ్య చేసిన తర్వాత పేరు వేసిన తర్వాత దరఖాస్తు దానితో సంబంధం ఇక్కడ రాయండి. రాసిన తర్వాత లింగం స్త్రీయా పురుషుడు, అలాగే పుట్టిన తేదీ, వాళ్ళ ఆధార్ కార్డులో ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉందో ఆ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంటర్ చేయండి. అలాగే వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్ కూడా ఎంటర్ చేయండి. ఇప్పుడు రేషన్ కార్డులు ఎంతమంది ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ అయితే ఇక్కడైతే ఫిలప్ చేయడం. ఫిలప్ చేసిన తర్వాత ఒక ఫోటో అయితే దరఖాస్తు దానికైతే మనకు కావాలి. అలాగే మనకి ఇక్కడ పదో నెంబర్ చూసుకుంటే మీ అడ్రస్, చిరునామా, మీకు సంబంధించిన అడ్రస్ అయితే మీ ఆధార్ కార్డులో ఉంటుంది. ఇక్కడ ఇంటి నెంబర్, అలాగే వీధి నెంబర్, అలాగే గ్రామమా మున్సిపాలిటీయా, మున్సిపాలిటీ మీకు సంబంధించిన పరిధి ఏది ఉందో అక్కడ రాయండి. అలాగే వార్డ్ నెంబర్, మీకు సంబంధించిన వార్డ్ నెంబర్ అంటే మీరు ఏ వార్డ్ నెంబర్లో ఉంటారో వార్డ్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. అలాగే మండలం, మీకు సంబంధించిన మండలం వేయండి. అలాగే జిల్లా, తెలంగాణ మీ జిల్లా ఏ జిల్లా అయితే ఆ జిల్లా అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ అంటే రాసిన తర్వాత ఇక్కడ అభయహస్తం గ్యారంటీ పథకాల లబ్ధి పొందడానికి వివరాలు, కావాల్సిన పథకాల లబ్ధి కొరకైతే రైట్ మార్క్ చేయండి. అంటే మీరు ఏ పథకాలు అర్హులో ఆ పథకాలు చూసుకొని దాంట్లో రైట్ మార్క్ క్లిక్ చేయండి, అంటే రైట్ మార్క్ గీయండి. ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పథకం చూసుకుంటే మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకంలో ఒకటోది అయితే మనకు ప్రతి నెల ఇరవై ఐదు వందల ఆర్థిక సహాయం అయితే వాళ్ళైతే ఇక్కడ బాక్స్లో క్లిక్ చేయండి, అంటే రైట్ మార్క్ ఇవ్వండి. అలాగే రెండోది ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ఈ బాక్స్ కూడా రైట్ మార్క్ క్లిక్ చేయండి. అలాగే రెండో దానిలో చూసుకుంటే గ్యాస్ కలెక్షన్ నెంబర్, అలాగే సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, అంటే హెచ్పినా భారత ఉంటే కానీ ఇండియన్ గ్యాస్ ఉంటే దాంట్లో పేరు అయితే ఇక్కడ రాయండి. రాసిన తర్వాత సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ సంఖ్య, అంటే మీ సంవత్సరానికి ఎన్ని గ్యాస్ సిలిండర్ వినియోగిస్తున్నారు, మూడా లేకపోతే నాలుగా ఐదా లేకపోతే ఆరా, అంటే సంబంధించిన వివరాలు అయితే ఇందులో రాయండి. రాసిన తర్వాత రైతు భరోసా పథకం, రైతు భరోసా పథకం రైతులకు ప్రతి ఏటా ఎకరానికి అయితే పదిహేను వేల ఆర్థిక సాయం అయితే ఈ ఆరు గ్యారెంటీలు అయితే ఉందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు రైతా కౌలు రైతా, మీరు కౌలు రైతు కౌలు రైతు అయితే రైతు అయితే రైతు అయితే ఇలా అయితే మనకైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పటదారు పాస్బుక్ నెంబర్ టీతో స్టార్ట్ అయ్యింది కాబట్టి టీ ట్వంటీ ఎయిట్ స్టార్ట్ అయింది కాబట్టి ఆ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సాగు చేసిన భూమి వివరాలు, అంటే మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు, అలాగే కౌలు రైతులు కూడా మీరు ఎన్ని ఎకరాలు కూడా సాగు చేస్తున్నారు వీళ్ళు కూడా రాయండి. అలాగే వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేల రూపాయలు అయితే మనకి ఇక్కడ బాక్స్ క్లిక్ చేయండి మీరు అర్హులు అయితే. ఉపాధి కార్డు అంటే మనకు జాబ్ కార్డ్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలన్నమాట. జాబ్ కార్డ్ నెంబర్ కూడా దాన్ని ఎంటర్ చేయండి. అలాగే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇల్లు లేని వారు అర్హుల కుటుంబానికైతే ఇంటి స్థలానికి ఆర్థిక సహాయం, అంటే మీకు ఇల్లు లేకపోతే ప్లేస్ ఉన్నా కానీ దీంట్లో అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత రెండోది అమరవీరులు మన ఉద్యమకారులకైతే రెండు వందల యాభై చదరపు గజాలు అయితే ఇంటి స్థలం అయితే మనకైతే ఇస్తారు. అలాగే అమరవీరుల కుటుంబం వాళ్ళైతే ఎస్ఎన్ఏ బాక్స్ మీద క్లిక్ చేయండి. అంటే ఉద్యమకారులు చనిపోయిన అమరవీరులు ఉంటారుగా, వారి కుటుంబ సభ్యులు అయితే ఎవరు చనిపోయారు వారి పేరు, అలాగే అమరులు అంటే ఏ సంవత్సరం చనిపోయారు, అలాగే ఎఫ్ఐఆర్ నెంబర్ ఉంటే ఎఫ్ఐఆర్ నెంబర్ రాయండి. అలాగే డెత్ సర్టిఫికేట్ ఉంటే డెత్ సర్టిఫికేట్ నెంబర్ కూడా ఇందులో ఇవ్వండి. తెలంగాణ ఉద్యమకారులు పాల్గొన్న వారైతే అవునా ఎస్సా, అవునైతేనేమో టిక్ చేయండి, కాదంటేనే టిక్ చేయండి. అయినచో ఎఫ్ఆర్ ఎఫ్ఐఆర్ సంబంధించిన నెంబర్ అయితే సంవత్సరం అయితే ఇందులో ఎంటర్ చేయాలన్నమాట. ఒకవేళ మీరు జైలుకు వెళ్ళినచో వాటి వివరాలు కూడా ఇందులో వేయాలంటే జైలు పేరు, స్థలం, ఇక్కడ చూసుకున్న స్థలం ఇవ్వండి. అలా శిక్షణ సంబంధించిన వివరాలు అంటే ఎన్ని ఎన్ని సంవత్సరాలు అంటే ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉన్నారో క్లియర్గా ఉండాలి. అలాగే గృహజ్యోతి పథకం కుటుంబ కుటుంబానికి ప్రతి నెల రెండవ యూనిట్ ఉచిత విద్యుత్ అయితే ఇస్తాను గవర్నమెంట్ మనకు ఆరు గ్యారెంటీలో ఉంది. అలా మీ నెల సరి గృహ విద్యుత్ మనకైతే చూసుకుంటే వినియోగం అయితే జీరో పాయింట్ హండ్రెడ్ యూనిట్ల అయితే టిక్ చేయండి, లేకపోతే హండ్రెడ్ బై మనకు రెండు వందల యూనిట్ల టిక్ చేయండి. రెండు వందల యూనిట్ పైన అంటే ఎక్కువ యూనిట్లు కాలుస్తారో ఏ మీరు ఎన్ని కరెంటు నెలకి ఎంత కాలుస్తారో ఆ బాక్స్లో అయితే రైట్ మార్క్ ఇవ్వండి. గృహ వినియోగ విద్యుత్ మీటర్ కలెక్షన్ నెంబర్ అంటే మీ మీటర్ నెంబర్ ఇందులో ఎంటర్ చేయండి. అలాగే చేయూత పథకం, చేయూత పథకం కింద అయితే నెలకు నాలుగు వేలు మరియు దివ్యాంగుల పింఛన్ అయితే ఆరు వేలు పొందేవారైతే పొందేందుకు అంటే పింఛన్ అప్లై చేసుకున్నాడు పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే మనం అయితే ఈ బాక్స్లో క్లిక్ చేయాలి. ప్రస్తుతం పింఛన్ పొందుతున్న వారైతే దరఖాస్తు చేసుకునే అవసరం లేదండి. ప్రజెంట్ మీరు పింఛన్ వస్తుంది కదా, వాళ్ళు దరఖాస్తు చేసుకునే అవసరం లేదు. కొత్త పెన్షన్ కావాలనుకున్న వారైతే దరఖాస్తు చేసుకోండి. ఇక్కడైతే చూసుకుంటే దివ్యాంగులు అయితేనేమో రైట్ మార్క్ క్లిక్ చేయండి. అదే సదరన్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత రెండోది ఇలా వృద్ధాపమ, వితంతువ, గీత కార్మికుల, చేనేత కార్మికుల, డయాలసిస్ బాధితుల, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల, అలా బీడీ కార్మిక జీవన భృతియ, మలేరియా బాధితుల, ఒంటరి మహిళ జీవన భృతియ, మనకు బీడీ అయితే జీవన భృతి ఉంది కదా, మీరు దేనికి సంబంధించిన వాళ్ళైతే దానికి సంబంధించిన వాళ్ళైతే ఇలా టిక్ చేయండి.
అంటే మీకు సంబంధించిన అర్హులు అంటే మీరు దేని దేనికి ఆరు పథకాలు ఆరు గ్యారంటీలు దేని దేనికి సంబంధించిన వారైతే వాటైతే ఈ విధంగా ఫిల్ చేయండి. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రజాపాలన అయితే ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నుండి అయితే మనకు జనవరి ఆరు వరకు అయితే మన ఊర్లో గ్రామ సభ దగ్గర అయితే అధికారులు అయితే వచ్చి అయితే దరఖాస్తు స్వీకరిస్తారు. ఈ దరఖాస్తు స్వీకరణ చూసుకుంటే మనకు ఏమేం అంటే జిరాక్స్లు కావాలి అంటే డాక్యుమెంట్స్ జతపరచాలి అంటే మనకు ఆధార్ కార్డు జిరాక్స్ అలాగే రేషన్ కార్డు జిరాక్స్లు అయితే లేకపోతే మనం అయితే జిరాక్స్లు ఈ అప్లికేషన్ ఫామ్కి అయితే మనము ఫిల్ చేయాలి. జిరాక్స్ అయితే జతపరచాలి. పైన సమర్చన వివరాలు అన్నీ వాస్తవ ధృవీకరిస్తే ఇక్కడైతే మీరు ఏలుముద్ర తెలుగు సిగ్నేచర్ చేసి మీ పేరు రాసి మీరు ఏ డేట్ నడిచి ఆ డేట్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ప్రజాపాలన దరఖాస్తు రసీదు మనకైతే ప్రజాపాలన దరఖాస్తు రసీదు అయితే బీపీ వార్డు కోడ్ అయితే ఇక్కడ వాళ్ళు అధికారులు వేస్తారు, దరఖాస్తు సంఖ్య అధికారులు వేస్తారు. మీరు అప్లికేషన్ చేసిన వారి పేరు, అలాగే తండ్రి తండ్రి భర్త అయితే భర్తే, వారి నుండి అయితే ఏ పథకాన్ని మహాలక్ష్మి పథకమా, లేకపోతే రైతు భరోసా పథకమా, ఇందిరమ్మ ఇల్లు పథకమా, గృహజ్యోతి పథకమా, చేయూత పథకమా కొరకు సంబంధించిన దరఖాస్తు స్వీకరణ అంటే మీకు ఏళ్ళలో అర్హులు ఆ బాక్స్లో క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద గ్రామ మున్సిపాలిటీ అంటే మీకు సంబంధించిన అడ్రస్ వివరాలు, వార్డు నెంబర్ వేయండి, అలాగే మీకు సంబంధించిన మండలం పేరు రాయండి, అలాగే జిల్లా తేదీ రాసిన తర్వాత ఇక్కడ వాళ్ళ అధికారులకు ఇస్తే అధికారులు వారి సంతకం చేసి వారి పేరు వాళ్ళ హోదా ముద్ర అయితే తీసుకుని దరఖాస్తు స్వీకరిస్తారు. ఈ విధంగా అయితే మనమైతే అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంది, జాగ్రత్తగా ఫిల్ చేయండి. మనకు టైం ఎక్కువ లేదు, రేపటి నుంచి దరఖాస్తులు కాబట్టి అంటే గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేసి అయితే ఈ దరఖాస్తు స్వీకరణ చేస్తారని అయితే మనకి ఇంత ముందుకైతే అధికారులు చెప్పారు. ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు అలాగే ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అయితే మనకైతే దరఖాస్తు స్వీకరణ అయితే మనకు. అలాగే ఇక్కడ కావాల్సిన అయితే జిరాక్స్లు అయితే కుటుంబ సభ్యుల ఆధార్ కార్డు జిరాక్స్లు, అలాగే రేషన్ కార్డు, కుటుంబ సభ్యురాలు అంటే ఇంటి యజమాని ఫోటో ఒక ఫోటో అయితే కావాలన్నమాట. ఇక్కడ చూసుకుంటే మనకు పథకాలు కూడా చూసుకుంటే మళ్ళీ ఒకసారి చెప్తాను. మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, ఇందిరమ్మ ఇల్లు పథకం, గృహజ్యోతి పథకం, చేయూత పథకం, మనకి ఈ విధంగా ఉన్నాయి ఆరు గ్యారెంటీలు ఉన్నాయన్నమాట. ఈ విధంగా అయితే మీరు ఫిల్ చేసుకోండి. నేను డిస్క్రిప్షన్లో కూడా అప్లికేషన్ ఫామ్ అయితే ఇప్పిస్తాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని ప్రింట్అవుట్ తీసి పెట్టుకోండి. లేదంటే గవర్నమెంటే ఇష్యూ చేస్తే వాళ్ళ దగ్గర ఫామ్ తీసుకొని ఈ విధంగా ఫిల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే మాత్రం దీక్షిత్ యూట్యూబ్ క్రియేషన్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to Deekshith creation channels. అలాగే మరిన్ని వీడియోస్ మీ ముందు ఉంటాను. Thank you.